అందరికీ నమస్కారం, నేను మీ లిల్లీ. నౌ డేస్లో డయాబెటిక్స్ అనేది అందరికీ కామన్గా ఉంటుందండి. చిన్న పెద్ద తేడా లేకుండా అందరికీ డయాబెటిక్స్ అనేది అటాక్ అవుతుంది. షుగర్ పేషెంట్స్ కూడా డే బై డే చాలా ఎక్కువ అయిపోతున్నారు. ఈ డయాబెటిక్స్కి నేను చెక్ పెట్టడానికి ఒక మంచి ఆయుర్వేదిక్ మెడిసిన్ అయితే తీసుకొచ్చేసానండి. హండ్రెడ్ పర్సెంట్ న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ తయారైన గ్రోవెల్ వారి అమృత డయానోని అయితే మీ ముందుకు తీసుకొచ్చేసాను. ఇంకా ఈ మెడిసిన్ అనేది hundred percent natural ayurvedic medicine అండి. దీనిలో మనకి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు. ఇంకా ఇది జిఎంపి అండ్ ఆయుష్ సర్టిఫైడ్ అయిన మెడిసిన్. ఇంకా ఇందులో మీకు చెప్పాలంటే ఇందులో ఇంగ్రీడియంట్స్ వచ్చేసి మనకి మేషశృంగి, రాజజంబు, కరేలా, మొరిండా సిట్రిఫోలియా, శిలాజిత్, బునింబా అండ్ మేతి. ఈ టోటల్ మెడిసిన్ అనేది వనమూలికలతో తయారైన మెడిసిన్ అండి. ఈ మెడిసిన్ వల్ల మనకి బెనిఫిట్స్ ఏంటంటే షుగర్ లెవెల్స్ ని కంట్రోల్ చేస్తుంది, ఇంకా మనకి బాడీ ఇమ్యూనిటీని కూడా పెంచుతుందండి. ఇంకా దీన్ని మనం ఎప్పుడెప్పుడు యూజ్ చేయాలంటే ఉదయం పరకడుపున ఫిఫ్టీన్ ఎంఎల్ వేసుకోవాలండి. ఇంకా సాయంత్రం భోజనం తర్వాత ఫిఫ్టీన్ ఎంఎల్ వేసుకోవాలి. దీనికైతే ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అయితే లేవండి. ఇంకా ఈ మెడిసిన్ ఎలా పనిచేస్తుందంటే మీ బాడీలో న్యాచురల్గా ఇన్సులిన్ ప్రొడ్యూస్ చేస్తుంది. దీనివల్ల మీకు షుగర్ లెవెల్స్ అనేది కంట్రోల్ చేస్తుందండి. నేనైతే ముఖ్యంగా దీన్నే రికమెండ్ చేస్తున్నాను. Thank you.